హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చి రొయ్యలు ఫ్రై అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అలాగే ముందుగా తీసుకున్న రొయ్యల్ని బాగా నీట్గా క్లీన్ చేసి కడిగి తీసుకోవాలి. ఈ రొయ్యల్ని కూడా వేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని నీరంతా ఎగిరే వరకు, ఆయిల్ అంతా ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దొండకాయల్ని నీట్గా కడిగి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు వేసుకోవాలి. పసుపు వేసి అంతా ఒకసారి కలిపి దొండకాయలంతా కూడాను బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా కూడాను బాగా కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ అంతా పూర్తిగా మగ్గాలి. కొంచెం మగ్గితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను మనం కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ను కూడా వేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని దొండకాయ అంతా బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ కర్రీ అంతా సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అయ్యి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయితే బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీ, రొట్టెలోనికి చాలా బాగుంటాయి. ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడు ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీ, రొటీస్లోకి చాలా బాగుంటుంది అనమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.